నమస్కారం. మకర రాశి వారి జీవితంలో ఇప్పుడు అదృష్టపు సమయం వచ్చేసింది. ఆగస్టు ఆరవ తారీఖు తర్వాత యాభై ఏళ్ల తర్వాత కలిగే అరుదైన యోగం, మహర్షుల ఆశీర్వాదం లాంటి శుభకాలం మొదలవుతుంది. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి, ఎందుకంటే మీ జీవితాన్ని మారుస్తుంది అనిపించే శుభవార్తలు చెప్పబోతున్నాం. ఆర్థిక విషయాలు. ఈ ఆగస్టు ఆరు తర్వాత మకర రాశి వారికి ధనలాభం ప్రారంభం కానుంది. గతంలో ఎంత కష్టపడినా ఫలితం కనిపించకపోయినా వారు ఇప్పుడు అనుకోని వృద్ధిని పొందబోతున్నారు. వ్యాపారంలో పెట్టుబడి పెరుగుతుంది. శనిగ్రహ ప్రభావం తగ్గిపోవడం వల్ల మొదటి సారిగా లాభాలు స్పష్టంగా కనిపిస్తాయి. గడిచిన ఆర్థిక సమస్యలకు ఇక ఎండుకాడు పడబోతోంది. మీరు ఉండే ఇంట్లో లేదా స్థలంలో లంకే బిందులు ఉన్నాయని అనుమానం ఉందా? వ్యాపారాల్లో ఇబ్బందులు పడుతున్నారా? ప్రేమలో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈ వీడియోలో కనబడుతున్న గురూజీ నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలను పరిష్కారం చేసుకోండి. ఉద్యోగం, ప్రొఫెషన్ ఉద్యోగస్తులకైతే ప్రమోషన్ గానీ కొత్త బాధ్యతలు గానీ రావడం ఖాయం. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి ఈ కాలం బాగా అనుకూలించబోతుంది. ఇంకొందరికి మాన్యస్ వేతనాల్లో భారీ మార్పులు జరగవచ్చు. ఉద్యోగ మార్పు యోచిస్తున్న వారికి మంచి ఆఫర్లు వస్తాయి. ప్రేమ వైవాహిక జీవితం. మకర రాశి వారు ప్రేమలో ఉన్నవారు తమ రిలేషన్షిప్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లే అవకాశం ఉంది. వివాహంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో గొడవలు ఉన్న దంపతులు మళ్లీ కలిసిపోవచ్చు. ఇక మహిళలకు అయితే అదృష్టమైన వరుడు లభించే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం, మనోధైర్యం. శారీరకంగా మీరు ఈ నెల నుంచి చాలా ఉత్సాహంగా ఫీల్ అవుతారు. మనోధైర్యం పెరుగుతుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి. శనిగ్రహ ప్రభావం తగ్గుతుండటం వల్ల మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. ఈ ఆగస్టు ఆరు తర్వాత మకర రాశి వారి జీవితంలో మహోన్నత మార్పులు వస్తున్నాయి. ఇది ఒకసారి వచ్చే అవకాశం మాత్రమే. దయచేసి మీ జీవితంలో వచ్చే ఈ అద్భుత శుభ సమయాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి. ఈ విషయాలు మీకు ఉపయోగపడితే తప్పక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. మళ్ళీ మీ రాశి ఫలాలతో త్వరలో కలుద్దాం.